ఇడ్లీ, వడ, దోశ ఎందులోకైనా సరే అద్దరిపోయే విధంగా టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే సింపుల్ అండ్ టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేయండి. ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకొని వీటిని కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ నూనెని, మీరు తినే కారానికి తగ్గట్టుగా ఏడెనిమిది వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత పల్లీలు తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోండి. పచ్చి కొబ్బరికి వెనకాల ఉండే బ్రౌన్ పార్ట్ని తీసేసి వేసుకున్నాను నేను. ఈ కొబ్బరిని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఒక ఇంచి అల్లం ముక్కని, నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక రెమ్మ కరివేపాకుని, ఒక కప్పు పుట్నాల పప్పుని వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు, చట్నీ పప్పు అని కూడా అంటారు. అలాగే కొద్దిగా చింతపండుని, అర టీ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు మాత్రమే వేయించుకోవాలి. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించకూడదు, జస్ట్ అవి వేడయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని, అలాగే ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయని వేసుకుంటేనే మీకు ఒరిజినల్ టేస్ట్ అనేది వస్తుంది, అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే చట్నీని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైన నీళ్ళను వేసుకుని చట్నీని ఇలా బాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని మళ్ళీ ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని ఈ చట్నీని కొంచెం కచ్చా పచ్చాగా కొత్తిమీర ఆకులు చిన్న చిన్నగా కనిపించే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని గిన్నెలోకి తీసుకొని తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి ఒక టీ స్పూన్ నూనెని, అలాగే పోపు దినుసులను వేసుకొని వేయించుకోండి. పోపు దినుసులు వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని పోపును చక్కగా ఇలా వేయించేసుకొని ఈ చట్నీలో వేసుకొని కలుపుకున్నారంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ చట్నీని మీరు ఇడ్లీతో కానీ, దోశతో కానీ, వడతో కానీ ఎందులోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయండి, అవన్నీ కూడా చూడాలి అంటే వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని విజిట్ చేసేయండి. Thank you.